హాయ్ గాయ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఆ, నేను ఈరోజు గురుగ్రామ్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను నా ఉగాది అనేది మీకు చూపిస్తాను, పదండి. గాయ్స్, ఇప్పుడైతే నేను ఉగాది పచ్చడి చేస్తున్నా. కొంచెం డైల్యూట్ చేయడానికి కొంచెం వాటర్ వేస్తున్నా. సో చింతపండు పిసకడం అయిపోయింది. Let's have other ingredients to add. Salt వేసుకుంటున్నాను. కారం, బెల్లం అండ్ మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను ఇందులోకి. లాస్ట్ ఏంటంటే యాక్చువల్గా వేప పువ్వు వేయాలి, వేప పువ్వు దొరకలేదు. సో ఎట్ లాస్ట్ వెతుకు చూసి లాస్ట్లో వేస్తాను.
ఫైనల్లీ మా ఫ్రెండ్స్ సాధించారు, వేప పువ్వు వేపాకులు తీసుకొచ్చారు. ఇప్పుడు finally final touch for Ugadi పచ్చడి.
ప్రసాదం కూడా రెడీ అయిపోయింది.
ఆ, ఇప్పుడు నేనైతే పూజకు కావాల్సినవన్నీ కూడా సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది టేబుల్, ఈ టేబుల్ మీద చేసుకున్న పూజ నేను. ధూప్ స్టిక్, అగరబత్తీస్, దీపాలు, ఒత్తులు, అండ్ పూజ చేసుకోవడానికి కోసం లింగం. ఈ లింగానికి అయితే కొంచెం పసుపు రాసి కుంకుమ పెట్టేస్తాను, ఇప్పుడే అయిపోతుంది. ఇదిగోండి పసుపు రాసేసే లింగం, కుంకుమ బొట్టు కూడా పెట్టేస్తాను. లింగం ఆ, ఇప్పుడైతే నేను అక్కడ టేబుల్ మీద పెట్టేస్తున్నాను లింగాన్ని. పూజకు కావాల్సినవి కుంకుమ, పసుపు, అక్షింతలు అన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే రెడీ అయిపోయింది నా టేబుల్ అయితే, పూజ చేసుకోవడానికి టేబుల్ అయితే రెడీ అయిపోయింది.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం.
గాయస్, ఇప్పుడు నేను మా ఫ్రెండ్స్ అయితే గుడికి వెళ్తున్నాము.
జన్మజ దుఃఖ వినాశక.